మన సంస్కృతి మన ప్రతిభ అవర్ కల్చర్ అవర్ టాలెంట్ ఛానల్కు అందరికీ స్వాగతం సుస్వాగతం అందరూ దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసిందిగా కోరుతున్నాం ఓం శ్రీ రాజరాజేశ్వరాధ్యాం నమ శ్రీ సక్కరి చంద్రప్రకాష్ గౌడ్ పీజీహెచ్ఎం పుష్పూర్ గారి ఉద్యోగ విరమణ పద్య సుమమాలిక స్వస్తి శ్రీ విశ్వవసునామ సంవత్సర కార్తీక మాసం శుక్లపక్షం దశమి తేదీ ముప్పై ఒకటి పది రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం వేదిక జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల పుష్పూర్ మండలం లోకేశ్వరం జిల్లా నిర్మల్ సమయం మధ్యాహ్నం ఒంటి గంట నుండి దైవస్తుతి సక్కరివారిల లోపల లెక్కకు మిక్కిలిగ పూజలెపుడున్ సల్పెన్ మిక్కిలి వరాల బొందెన్ చక్కగా రాజేశ్వర కృప జూచన్ జననం సక్కరి ఇంటను సక్కనాడిలలోన కోజగిరి రోజు కొడుకు బుట్టే రాజేశ్వరు గురు రత్నం బుగన్నాడు బుచ్చమ్మ సంతసం పొందినప్పుడు చంద్రప్రకాశుడు ఇంద్రవైభవముతో పున్నమి వెలుగులా పుడమి వెలిగే భ్రాత భగినిలకు ప్రాణసమముగాను అనురాగమును పంచే ఆప్తుడయ్యి చిన్ననాటి నుండి మిన్నగా పేరొందే చదువు సంధ్యలెన్నో చాల నేర్చి దేశ దైవ భక్తి దివ్యంగనున్నట్టి సత్యమూర్తి తడు సజ్జనుండు విద్యాభ్యాసం ఆది గురువు తండ్రి అక్షరాలను నేర్పి బడి ఇంటను సాగే బౌల రీతి చించోలిలో మనసుతో చదివేను నాలుగు తరగతులు నవ్యరీతి బంగాళు పేటలో చక్కగా నేర్చి ఏడు వర్గంబులు ఇష్టపడియు పదవ తరగతిని పటిమతో నేర్చెను జుమ్మెరాత్ పేటలో జోషుతోడ ఇచ్చతోడ నేర్చ ఇంటరు విద్యను నిర్మలూరిలోన మర్మమెరిగి చదువులోన మేటి చంద్రప్రకాశుండు తండ్రి బాట సాగి తనయుడితడు భాగ్యనగరము సౌభాగ్యము తోడ సైఫాబాదు కళాశాల పథము సాగి నేర్చెను బిఎస్సీ నైజాము కళాశాలలో పీజీయు చేసెను ప్రీతితోడ గురువు శిక్షణమును మురియుచూ చేసెను నల్గొండ పట్నాన నయముగాను కాలేజీలన్నిట కాంక్షతో బోధించే నిర్మలు ఎంతనూ నేలెనితడు తాను ప్రైవేట్ రంగాన విద్య తడు విలువ పెంచే మార్గదర్శి అయిన మాన్యమూర్తి తడు శిష్య కోటి మెచ్చిచేయు నమము వివాహం సంతానం దున్నాల గంగమ్మ దున్నాల బాలగౌడ్ రత్నాల బిడ్డగా రజని బుట్టే చంద్రప్రకాశుతో చక్కని రజనికి ఇలలో జరిగే పెళ్ళి ఇంపుగాను అనురాగమూర్తులు అపురూపమునకనే ఆకాశు ఆకాశ విషాలు అలరినింట రామలక్ష్మణులో లేరత్నాల బిడ్డలు ఉన్నతంగా నెదిగే ఉరివిలోన చదువులున్నతంగా నేర్చే కొదువలేక బిడ్డలిరువురు రాణించే దొడ్డగాను సంతసం తల్లిదండ్రికి చాలనీయా పిల్లలిద్దరిని ప్రేమతో పెంచిన శిష్టపుత్రుడు శ్రీ గౌడ్ గారికి హైదరాబాదుకు చెందిన శ్రీమతి ఉమామహేశ్వర్తో జరిగిన పెళ్ళి ఉద్యోగ ప్రస్థానం బిజూరుబడిలోన బడిలోన చేరెను పాధ్యాయ వృత్తి చేపట్టే వేగిరముగా పాక్పట్ల గ్రామాన పంతుల్గ సేవలు ఏడాది జేసెను ఇష్టపడుతూ భౌతిక మాస్టర్గా పాఠాలు బోధించ వానలు పాడొచ్చే వలచితాను నిర్మలు కనపూర్ కర్మలు ఘనమయ్యి ఆదర్శమూర్తిగా అవతరించే భావి భారత పౌరుల భాగ్యపరచ హేతుబద్ధత నేర్పించి ఈ తము గూర్చే శాస్త్రదృక్పథం అలవర్చ చదువు నేర్పి శిష్యులందరూ కొనియాడ శ్రేష్ఠ గురువు పదవి పొంది వచ్చే ప్రాచార్య వృత్తిలో బడిని నిలిపెనితడు ప్రగతి బాట పూర్తి ఆయనేడు పుష్పూరు బడిలోన సేవముక్తుడయ్యే సేదధీరే నేడు ఉద్యోగ విరమణ చేయుచున్న శ్రీ సక్కరి చంద్రప్రకాష్ గౌడ్ గారికి మనమందరం కలిసి వారి యొక్క శ్రేవిష జీవితం దివ్యంగా భవ్యంగా ఉండాలని ఆశీర్వాచనం చేస్తూ ఆ భగవంతుణ్ణి ప్రార్థిద్దాం ఎక్కడున్నాగాని ఎల్లరి ప్రేమలు చూరగొన్న ఎట్టి సుహృదయుండు మధుర భాషణముల మర్యాద పలుకులు మరిచిపోని ఎట్టి మాన్యవరుడు మనువరాండ్ర తోడ వల్ల తోడను కాలమింక మీరు గడుపుకుంటూ శేషజీవితము చింత లేకుండగా సాగిపోవుగాక చక్కగాను నేటి ఉద్యోగ విరమణ నాటి వరకు సాటి లేనట్టి వజ్జగా చరిత నీది భావి జీవితం బాగుండవలెన టంచు వేడుచున్నాము దేవుని వేయినోల్లా వేడుచున్నాము దైవాన్ని వేయినోల్లా శ్రీ సక్కరి చంద్రప్రకాష్ గౌడ్ పిజిహెచ్ఎం గ్రేడ్ టూ జడ్పిహెచ్ఎస్పిహెచ్ఎస్ పుష్పూర్ మండలం లోకేశ్వరం జిల్లా నిర్మల్ మానపత్ర రచయిత గంగుల చిన్న స్కూల్ అసిస్టెంట్ స్టాండ్ తెలుగు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల మహాగాం మండల బైన్సా రెసిడెన్స్ ఆఫ్ బోసి సన్మానపత్ర సమర్పకులు అభినందనలతో విద్యార్థిని విద్యార్థులు మరియు ఉపాధ్యాయ బృందం జెడ్పీహెచ్ఎస్ పుష్పూర్ మండలం లోకేశ్వరం జిల్లా నిర్మల్